ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, ప్రభుత్వం స్పందించని పక్షంలో నిరవధిక సమ్మె చేపడతామని AP State Agricultural Cooperative Societies Employees Union రాష్ట్ర గౌరవాధ్యక్షులు పి అజయ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి కె సత్యనారాయణ హెచ్చరించారు. సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా శుక్రవారం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ వద్ద జరిగిన ధర్నాలో వారు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఉద్యోగులు ధర్నాలో పాల్గొన్నారు. సొసైటీ ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, గ్రాట్యుటీ చెల్లించాలని, పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని, సొసైటీల ప్రైవేటీకరణ ఆలోచన విరమించుకోవాలని, సిబ్బందిని కుదించే ఆలోచన మానుకోవాలని పెద్ద ఎత్తున నినదించారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్, సత్యనారాయణ మాట్లాడుతూ 2019లో జారీ చేసిన జీవో నెంబర్ 36ను పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. డీసీసీబీ, ఆప్కాబ్ తమ వంతు నిధులు సమకూర్చడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ధర్నా అనంతరం సీఈఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీఈఓ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను పై అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రాధాకృష్ణ, సర్వేశ్వరరావు, మహమ్మద్ అలీ, ఈ పెద్దిరాజు, పివిఎల్ నరసింహరాజు, కృష్ణంరాజు, రామకృష్ణ, సోని తదితరులు నాయకత్వం వహించారు.
జీవో నెంబర్ 36 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా వయో పరిమితి 62 సంవత్సరాలకు పెంచాలి. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా ఉద్యోగ వయో పరిమితి 62 సంవత్సరాలు పెంచాలి. ఉద్యోగ పరిమితి వయసు 62 సంవత్సరాలు పెంచాలి.
ఈ మధ్యకాలంలో ఈ డిసిసిబిలో జరిగినటువంటి నియామకాలు మా సొసైటీ ఉద్యోగులకు అటువంటి అవకాశం కల్పించడంలో అనేకమైనటువంటి అడ్డంకులు ఉన్నాయని చెప్పి నిలుపుదల చేశారు. దాన్ని వెంటనే వెంటనే తీసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా, ఈ కార్యకర్త ప్రణాళిక ఈ ఆందోళన కార్యక్రమం కూడా డిసిసిబి వారికి తెలియజేయడం జరుగుతుంది. దశవారి కార్యక్రమాలు కూడా మా వాళ్ళు పెద్ద ఎత్తున పాల్గొని మా సమస్యల పరిష్కారానికి వాళ్ళ వంతు పూర్తి సహకారం అందిస్తూ మమ్మల్ని ముందుకు నడుపుతున్నటువంటి ఈ సిఐటి వారికి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటాను.
వయోపరిమితి 62 సంవత్సరాలు చేయకుండా ఆపగలిగింది. కానీ మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఈ కంప్యూటరైజర్లో శిక్షణ నిపుణులు వేయాలని, అలాగే 60 సంవత్సరాలు 62 సంవత్సరాలు వయోమాన్ని బట్టి వెంటనే పెంచాలని, 36 జీవో హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, మాకున్నటువంటి గ్రాడ్యుటీ 2 లక్షలుగా ఉంటే ఆ గవర్నమెంట్ ఏ విధంగా గ్రాడ్యుటీ తీసుకుందో ఆ విధంగా చేయాలని.
దాని నిమిత్తంగా మేము వారిని కూడా మరి ఈ ఉద్యమంలోనికి తీసుకుని వచ్చాము. వాళ్ళు ప్రత్యేకంగా ఏదో లంచాలు ఇచ్చి వచ్చారని చెప్పి, ఏదో మరి రాజకీయ నాయకుడికి మరి వారికి ఏదో నచ్చ చెప్పి మరి వారికి కావాల్సిన ప్రతిఫలాలు అందించి ఉద్యోగాలు పొందేట్టుగా వచ్చిన వార్తలు అన్ని ఖండిస్తా ఉన్నాం. వారిని కూడా రెగ్యులేట్ చేయాలని కోరుతున్నాం. వారిని కూడా పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. వారిని కూడా పిఎఫ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. వారిని కూడా గ్రాట్యుటీ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఈ విధంగా సమాజంలో మా యొక్క యూనియన్ తెలియజేసుకుంటూ.